భగవద్గీతలో ఉండే ప్రత్యేకత ఏంటంటే, మీరు మామూలుగా పూజలు చేస్తారు కదా ఇంట్లో,
అవును గురూజీ.
మీరు మామూలుగా దేవుణ్ణి ఆరాధిస్తారు, ప్రసాదాలు పెడతారు, భజనలు చేయిస్తారు, అన్నీ చేస్తారు. అదంతా వన్ సైడ్ లవ్.
ఉమ్.
మీరు లవ్ ప్రపోజల్ ఇస్తున్నారు కానీ ఆయన నుండి ఏం రియాక్షన్ ఏం లేదుగా.
లేదు గురూజీ.
భగవద్గీత టూ సైడ్ లవ్ అనమాట.
ఉమ్.
అంటే మనం పూజ, మనం అర్చన చేసిన తర్వాత స్వామి కూడా మనతో మాట్లాడుతున్నాడు, మనతో ఆయన యొక్క మన ప్రపోజల్ని అగ్రీ చేసినట్టుగా, యాక్సెప్ట్ చేసినట్టుగా, మనల్ని ఆశీర్వదిస్తున్నట్టుగా ఆ విధమైనటువంటి స్థితి కూడా ఉంటుంది.
అవునండి. అవును గురూజీ.
మనం ఎంజాయ్ చేయొచ్చు అట్లా.
అవును గురూజీ. మీరు చెప్తే అర్థమవుతుంది గురూజీ.
అవునా కదా? లవ్ I love you అనడం ఏముంది, తిరిగి అది కూడా వస్తే కదా యోగం అంటే.
అవును గురూజీ.
సో ఆ విధమైనటువంటి స్థితిని మనం ఇక్కడ ఎంజాయ్ చేయొచ్చు.
చేస్తుంది.
సంజయ ఉవాచ, ఎంత పెద్ద తపస్సులు చేసినా, మీరు ఎన్ని దానాలు చేసినా లభించదయ్యా ఈ విధమైనటువంటి ఐశ్వర్యం అంటున్నాడు. ఏతు ధర్మ్యామృతమిదం
ఇదం
యథోక్తం పర్యుపాసతే, ఏ విధంగా చెప్పానో ఆ విధంగా అర్థం చేసుకోవాలి అని. శ్రద్ధదాన పరమ
ప్రధాన పరమ
భక్తాస్తే అతీవ మే ప్రియా. ఈ విధంగా అర్థం చేసుకున్న వాళ్ళు కేవలం వాళ్ళు ప్రియులు కాదయ్యా, అతీవ ప్రియులు.
జీవ ప్రియాలు.
ఇష్టపడ్డం కాదు, నాకు ఇంకా అత్యంత ఇష్టమైన వ్యక్తులు అని చెప్తున్నాను. ఓం తత్ సత్. ఎలా ఉంది
చాలా బాగుంది.
పూజ? ఎలా చేసాం?
బాగా చేసాం గురూజీ.
మీరు ఎంత యజ్ఞాలు చేపిస్తే, ఎన్ని యాగాలు చేపిస్తే, ఎన్ని తపస్సులు చేస్తే ఆ విధమైన ప్రశాంత స్థితి పొందుతాం?
నిజమైన పూజ ఇప్పుడు తెలిసింది గురించి.
నథింగ్, ఏమీ లేదు. మీరు ఎంత పెద్ద పూజలు చేయండి, యజ్ఞాలు చేయండి, యాగాలు చేయండి, అక్కడ అన్ని one side,
మన సైట్ నిజమే.
one side love అది. మీరు దేవాలయానికి వెళ్తున్నారంటే ఆయన కోసం మీరు వెళ్తున్నారు, వేచి చూస్తున్నారు, ఆయన నుండి ఏ ప్రపోజల్ రాదు, ఇట్లా నవ్వుతూ ఉంటాడు అంతే. అవునా కదా?
అవును గురు.
వన్ సైడ్ లవర్స్ లా ఉండదు. భగవద్గీత పట్టుకుంటే టూ సైడ్ లో ఉంటుంది. ఆయన కూడా మన లవ్ ప్రపోజల్ యాక్సెప్ట్ చేయడమే కాదు, అతీవ ప్రియ అంటున్నాడు. నీ ఇష్టమే ఉంది, నా ఇష్టంతో పోల్చ, నాకు ఇంకా ఎక్కువ ఇష్టం నువ్వంటే అని చెప్పి డబల్ అన్నమాట. ఎలా ఉంటుంది చెప్పండి? ఇప్పుడు ఒకడు ఒక అమ్మాయిని I love you చెప్పాడు అనుకోండి, ఆ అమ్మాయి లేదా ఆ అమ్మాయి ఒకటికి I love you చెప్పింది అనుకోండి, ఆ అబ్బాయి నాకు నువ్వంటే ఇంకా ఇష్టం అన్నాడు అనుకోండి, ఎలా ఉంటుంది అది లౌకికంగా?